ఆహాహా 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 లా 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 कैसे बुलाए ठंडी हवाएं लहरा के आए, रुत है जवां तुमको यहाँ कैसे बुलाए, ठंडी हवाए. హలో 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 అండి. పాటకి దీనికి ఏం సంబంధం లేదు. నోటి దురద అంటూ ఉంటాను కదా. కొంతమంది మీరు పాటలు పాడకపోతే బాగుందండి అంటారు, కానీ పాపం పాప చూడండి పిల్లలారా, నేను పాటలు పాడకపోతే బాగుంటుంది అని అనుకునేవాళ్ళు మీరు నా వీడియోలు చూడకుండా ఉంటే బాగుంటుంది, ఫ్రాంక్లీ స్పీకింగ్. సో నా వీడియోలు చూడకండి. నా నా పాటలు ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. కాబట్టి నా పాటలు నేను ఎంత ఆనందంగా నేను పాడుకుంటానో అంత ఆనందంగానే వినే నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మా మధ్యలోకి దూరకండి మీరందరూ. నా పాటలు నచ్చని వాళ్ళు మీరెవ్వరు కూడా నా వీడియోల్లోకి మా మా మధ్య దూరకండి, సరేనా? సో ఇట్లా పెట్టేసేసేద్దాం. ఇప్పుడు ఈ పాట పాడిన విషయం ఏంటంటే నా మనసు చాలా ఆనందంగా ఉంది. ఠండీ హవాయే లెహరాకి చాలా చాలా అక్కడ అలా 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 వింజాలు మంద మారుతలాగా అలా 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 వీధి వచ్చేస్తున్నది అనమాట. అట్లా అనమాట. ఎందుకంటే నాకు పెసర పచ్చడి గుర్తొచ్చిందండి. మా అమ్మమ్మ చేసిన చిన్నప్పుడు మా అమ్మమ్మ నేను మా అమ్మమ్మ ఉసిరికాయ ప ఉసిరికాయ ఉసిరి ఉసిరికాయ పప్పు గురించి మాట్లాడుతున్నప్పుడు ఆవిడ అట్లా చేసేది. మా సెలవులకి వెళ్ళినప్పుడు పెసర పచ్చడి కూడా చేసేది ఉసిరికాయతో అని చెప్పాను కదా. సో ఇవాళ ఇది ఎట్లాగూ చే తయారు చేయాలి అనేది కూడా చెప్పేస్తాను. మీరందరూ చక్కగా చేసుకోండి. ఇదేదో బ్రాహ్మణులు మాత్రమే, బ్రాహ్మణులు అంటారు కదా, బ్రాహ్మిన్స్ మాత్రమే చేసుకునేది కాదు, వాళ్ళు తినటమే కాదు, అందరూ అన్నీ తినాలి. అంటే మరి మీరు కూడా మరి మాంసాలు తినొచ్చు కదా అంటే నేను తినను, నేను నేనేం చేయను, నాకు నాకు అలవాటు రా అలవాటు చేసుకోలేదు. దాని అది నాకేమి పెద్ద రిగ్రెట్స్ కూడా లేవు, ఎగ్ కూడా తినను నేను. కానీ నాకు నేను ఏమేమైతే తింటానో, ఏమేమైతే తింటూ పెరిగానో అవే నాకు చాలా ఇష్టం, ఇవాళ కూడా ఇష్టం అనమాట. కాబట్టి నాకు ఇవే ఇష్టము. మీరు ఏవైనా అందరూ అన్నీ తినాలండి, అన్నీ అన్ని అన్నీ తినాలి, వాటి రుచి చూడాలి, వాటిని ఎంజాయ్ చేయాలంట నేను. అయితే పెసరపచ్చడి గురించి మాట్లాడుకుంటున్నాం కదా. చాయ్ పెసరపప్పు ఉంటుంది కదా, ఒక పావు కిలోనో ఎంతో తీసుకోండి. ఎంతమంది మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అవన్నీ నేనేమి పెద్ద, మీరు పావు కిలోనే తినండి, లేకపోతే వంద గ్రాములే తెచ్చుకోండి, నూట యాభై, అవన్నీ నాకు నాకు it's not my business. అయితే ఎన్ని కావాలో ఎంత క్వాంటిటీ కావాలో అది తీసుకోండి. చక్కగా నీళ్ళల్లో నానబెట్టండి. మీరు మామూలుగా నా చెల్లెళ్ళల్లారా జాగ్రత్తగా వినండి. ఏదైనా సరే ఇది ఇది ఏంటంటే నీళ్ళల్లో నానబెడితే డైరెక్ట్గా మనం పచ్చడి చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి తాగే నీళ్ళలో తాగే నీళ్ళతో నీళ్ళతో నానబెట్టాలన్నమాట. అప్పుడు తాగే నీళ్ళతో నానబెడితే మనకి జలుబులు, త్రోట్ ఇన్ఫెక్షన్లు అవి రావన్నమాట. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. పచ్చళ్ళల్లో కానీ లేకపోతే మజ్జిగ చేస్తున్నప్పుడు కానీ తాగే నీళ్ళే పొయ్యాలన్నమాట. జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇది నేను గుర్తు నేను చెప్పిన విషయం గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పెసరపచ్చడి చేయాలని అన్నప్పుడు ఏంటంటే నానబెట్టేసేస్తాం. నానబెట్టిన తర్వాత అది పక్కన పెట్టుకోవాలి. తర్వాత అంతగా అంతకుముందే ఏం చేయాలంటే మనం బాగా ఎన్ని ముక్కలు ఉసిరి రాచ ఉసిరి ముక్కలు బాగా కట్ చేసిన తర్వాత అవి అన్నీ చక్కగా ముక్కలు ముక్కలు చేసుకోవాలి. దానిలో ఉన్న సన్నటి గింజ, ఇంత సన్న గింజ ఉంటుంది, అది తీసేయాలి. ప్రతి కాయలోనూ ఆ గింజ తీసేసేయాలి. తర్వాత ఎండు మిరపకాయలు ఎండు మిరపకాయలు అవి దాన్ని వేయించక్కర్లేదు, ఏం చెయ్యక్కర్లా. ఎండు మిరపకాయలు వాటిని ఏం చేయాలంటే ముందు ఈ పసు పెసరపప్పు నానబెట్టుకుంటారు కదా, నా నానబెట్టుకుంటారు కదా, ఈ పెసరపప్పులోనే ఎంత కా ఎన్ని మిరపకాయలు కావాలో అన్నీ ఆ నీళ్ళల్లోనే పెట్టి నాన నానబెట్టండి. ఎందుకంటే పెసరపప్పు అనేది నానబెట్టితే చాలా సెన్సిటివ్గా చాలా సుకుమారంగా ఉంటుంది. అది రెండు రెండు తిప్పులు తిప్పేసరికి మెత్తగా హల్వాలాగా అయిపోతుంది. కాబట్టి ఏంటంటే ఆ ఎండు మిరపకాయలు నా నానిన ఎండు మిరపకాయల్ని కొంచెం దంచి దంచిన తర్వాత పెసరపప్పుని వడగట్టి ఈ ఎండు మిరపకాయలు దంచి దంచిన వాటిని కూడా దానిలో కలిపి వడగట్టిన దానిలో కాస్త ఉప్పు వేయాలి. కాస్త దీనిలో చింతపండు పాడు ఏం వేయకూడదండి, ఎందుకంటే పులుపుకి పులుపు రావటానికి మనం ఉసిరికాయ ముక్కలు వేస్తున్నాం కాబట్టి అదే అనమాట, అదే రుచి అనమాట దీనికి. సో మిక్సీలో వేసేసేసుకోండి. ఏమేమి వేసుకుంటారు? పెసరపప్పు నా అదే నా నానబెట్టిన పెసరపప్పు అంటే దానిలో నీళ్ళన్నీ డ్రైన్ చేసేసేయాలి మొత్తం, ఆల్మోస్ట్ పొడి పొడిగా ఉండాలి, అంటే పచ్చడి గట్టిగా ఉండాలన్నమాట, పల్చగా ఉండకూడదు అనమాట. అయితే ఆ డ్రైన్ చేసిన పెసరపప్పు ఈ ఎండుమిరపకాయలు నానిన ఎండుమిరపకాయల్ని బాగా దంచుతారు కదా, బాగా ఇంత ఆ పేస్ట్ ఇంత వస్తుంది, అదే ఆ పేస్ట్ దీనిలో వేసేసేయండి. వేసిన తర్వాత ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఆ ముక్కలు ఏవో ఉసిరికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేయండి. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి ముక్కలు, లేక తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి ఆ ముక్కలు, సరేనా? అవన్నీ కలిపి కచ్చ చక్కగా ఒక రుబ్బు రుబ్బు వేసేసేయండి. రుబ్బిన తర్వాత చక్కగా వస్తుంది. దానిలో ఏం చేయాలంటే బాగా ఇంత ఎండుమిరపకాయలు గుర్తుపెట్టుకోండి, నాన్న ఎండుమిరపకాయలు నూనెలో వేయించకూడదు, పచ్చిదే ఎంత రా రాగా ఉంటుంది, రా అనమాట, రా మెటీరియల్స్తోనే రాగానే మనం చేస్తున్నాం ఈ పచ్చడి. అయితే చివరికి ఏం చేస్తామంటే ఈ రుబ్బిన తర్వాత చివరికి తీయబోయేటప్పుడు ఇంత జీలకర్ర ఇంత జీలకర్ర వేయాలి, అర అర చెంచా ఇది వేయాలండి, ఇంగువ వేయాలి. ఇంగువ తప్పకుండా వేయాలి. జీలకర్ర ఇంగువ రెండు వేయాలి. అంతే. దీన్ని ఇంకా తీసేసేయండి. తీసి వేడి వేడి అన్నంలో తిమ్మ వేసుకుని కలుపుకుని నెయ్యి వేసుకుని తినటమే అనమాట. ఇంకా దీనికి తిరగమూతలు, బిరగమూతలు, పాడు మూతలు, ఆ మూతలు ఈ మూతలు ఏం వద్దండి, అసలు ఏం వద్దనమాట. చక్కగా కరివేపాకులు వేయద్దు, పాడొద్దు. కా కాకపోతే రేపు నెక్స్ట్ డే కనుక ఉన్న మిగిలిపోయింది అంటే దానిలో కొంచెం తిరగమూతేసి కరివేపాకుతో కొంచెం చక్కగా ఘాటుగా చక్కగా తిరగమూత పెట్టి మళ్ళీ ఆ తిరగమూతలో కొంచెం ఇంత ఇంగువ కూడా వేసి తిరగమూత పెట్టుకోండి. నెక్స్ట్ డే ఒకవేళ మిగిలిపోతే లే కానీ ఏంటంటే ఇవాళ ఇవాళ తినటానికి, ఈ పూట తినటానికి మాత్రమే. అది కూడా ముఖ్యంగా సాయంకాలం పూట బాగుంటుంది. సరే, సాయంకాలం పూట చేసుకోవటానికి ఓపిక లేదంటే పొద్దున పూట చేసుకోండి. ఎప్పుడో అప్పుడు ఆ ఏ రోజు తినాలో ఆ ఆ రోజుకు మాత్రమే చేసుకోండి, మర్నాడు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చివరికి తీసి తీయబోయే మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి, జీలకర్రను ఇంగువ మాత్రం వేయాలి. గట్టిగా వేసి నీళ్లు వేయకండి. అవసరమైతే ఇంత ఏదో మొత్తం కొంపలు అంటుకుపోతున్నాయి అనుకుంటే ఇన్ని నీళ్లు పోయండి, కానీ మరి అన్ని నీళ్లు పోయొద్దు, పల్చగా రాకూడదు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ. గ గట్టిగానే ఉండాలి పచ్చడి, పలచగా ఉండకూడదు. ఎందుకంటే కలుపుకుంటున్నప్పుడు నీళ్ళ నీళ్ళగా పలచ పలచగా అట్లా ఏదో ఉండకూడదు, చక్కగా గట్టిగా ఉండాలన్నమాట. మనం కంది పచ్చడి, మినప్పచ్చడి ఎట్లా ఉంటాయి కదా, అప్పుడప్పుడు నేను ఏమి చెప్తూ ఉంటాను మా ఇళ్లల్లో ఎట్లా తయారు చేసుకుంటారు. ముఖ్యంగా నేను చాలా ఎక్స్పర్ట్ని, నేను మా మా వంటలు చేయటానికి. సో అవన్నీ నేను మీకు చెప్తాను. పైగా సండే నాడు నేను ఏమేమి వంట చేసుకున్నాను అవన్నీ అవన్నీ చెప్తాను. అవి కూడాను ఎలా ఎంతంత చేసుకున్నాను, ఏం చేసుకున్నాను, అవి ఎలా చేయాలి అని కూడా చూపిస్తాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.